పార్లమెంటు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించిన తర్వాత ఆ కూటమి ప్రభుత్వ ఏర్పాటులో అటు బీహార్కు చెందిన జేడీయూ, ఇటు ఆంధ్రప్రదేశ్కు చెందిన టీడీపీ కీలక పాత్ర పోషిస్తున్న వేళ మరోమారు ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన జాతీయ ప్రత్యేక హోదా అంశం తెర మీదకు వచ్చింది. ఈ రెండు రాష్ట్రాలు ప్రత్యేక పరిస్థితుల్లో ఉన్నందున ఈ రెండు రాష్ట్రాలకు గతంలో బీజేపీ నాయకులు కూడా ప్రత్యేక హోదా కల్పిస్తామని హామీ ఇచ్చినందున ఈ హోదాను కల్పించాలన్న రీతిలో జేడీయూ, టీడీపీ కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలన్న డిమాండ్లు పెరిగిపోయాయి. ఈ దిశగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, బీహార్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నాయన్న వార్తలు గుప్పుమంటున్నాయి. ఈ నేపథ్యంలోనే ఢిల్లీలో జరిగిన జేడీయూ జాతీయ కార్యవర్గ సమావేశంలో ఒక ఏకగ్రీవ తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఆమోదించారు. ఈ తీర్మానంలో బీహారు అత్యంత వెనుకబడిన రాష్ట్రంగా గుర్తించబడిందని, బీహార్ను జాతీయ జనజీవన స్రవంతిలో కలపాలి అనంటే ఆ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఒకవేళ ప్రత్యేక హోదా కల్పించలేకపోతే ఒక ప్రత్యేక ప్యాకేజీనైనా అందించాలని జేడీయూ జాతీయ కార్యవర్గం తీర్మానించింది. ఈ దిశగా జేడీయూ పార్లమెంటరీ పార్టీ నాయకులు కేంద్ర ప్రభుత్వంతో చర్చలు, సంప్రదింపులు జరపాలని, తద్వారా బీహార్ రాష్ట్రానికి మేలు కలిగించే చర్యలు తీసుకోవాలని ఈ కార్యవర్గంలో సూచించడం జరిగింది. ఇలా జేడీయూ బీహార్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా లేదా ప్రత్యేక ప్యాకేజీని డిమాండ్ చేసిన వేళ ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం పార్టీ ఇటువంటి చర్యనే తీసుకోవాలని విజ్ఞప్తులు ఎక్కువయ్యాయి. చంద్రబాబు నాయుడు మీద కూడా దీనికి సంబంధించిన ఒత్తిడులు పెరిగాయి. గతంలోనే కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కన్నా మిన్నగా ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించి ఉన్నందువల్ల కనీసం ఇప్పుడైనా ఆ ప్రత్యేక ప్యాకేజీని మరింత మెరుగుపరిచి ప్రత్యేక హోదా బదులుగా ఇవ్వాలని, లేదా ప్రత్యేక హోదా ఒకవేళ బీహార్కు ప్రత్యేక హోదా ప్రకటిస్తే తమకు ప్రకటించాలని ఆంధ్రప్రదేశ్ నాయకులు, రాజకీయ నాయకులు స్పష్టం చేస్తున్నారు. ఇలా జేడీయూ చేసిన ఈ తీర్మానంతో ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్లోనూ బీహార్లోనూ ఆయా రాష్ట్రాలకు ప్రత్యేక హోదా కల్పించాలన్న డిమాండు ఎక్కువైంది. రాజకీయ వేడి కూడా పుట్టిస్తోంది. ఈ హోదా సాధించలేకపోతే ఈ రెండు ప్రభుత్వాలు విఫలమైనట్లు ఆరోపించడానికి ప్రతిపక్షాలు సిద్ధంగా ఉన్నాయి. ప్రతిపక్షాలు కూడా ప్రభుత్వంపై దాడికి సిద్ధమవుతూనే ఉన్నాయి.
ప్రత్యేక హోదా తీసుకుని వస్తారా లేదా మెరుగైన ప్రత్యేక ప్యాకేజ్ తీసుకుని వస్తారా అన్న రీతిలో ఆంధ్రప్రదేశ్లో అన్ని రాజకీయ పార్టీలు, బీహార్లోనూ అన్ని రాజకీయ పార్టీలు ఆయా ప్రభుత్వాల మీద ఒత్తిడి పెడుతున్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ రెండు రాష్ట్రాల విజ్ఞప్తులను ఎలా పరిష్కరిస్తోందో ఇంతవరకు ఎలాంటి సూచనాప్రాయమైన ప్రకటనలు చేయలేదు. అయితే దీని మీద భారతీయ జనతా పార్టీ మరియు ఎన్డీఏ నాయకత్వం కొంతమేర కసరత్తు చేసినట్లు తెలిసినా దీన్ని ఎలా అమలు చేస్తారన్న విషయం మాత్రం ఇంతవరకు బయట పెట్టలేదు. రాబోయే బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టేలోగా దీనికి సంబంధించిన ఒక నిర్ణయం తీసుకోవాలని, దీనిపై ప్రకటనలు చేయాలని, తద్వారా ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజానికాన్ని సంతృప్తిపరచడానికి వీలవుతోందని రెండు రాష్ట్రాల నాయకులు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారు, విజ్ఞప్తులు చేస్తున్నారు. బడ్జెట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం ఈ దిశగా సరైన ప్రకటన చేయాలని, సూచనాప్రాయంగా ఆమోదం తెలపాలని, హోదా ఇస్తారా లేదా ప్రత్యేక ప్యాకేజీని అందిస్తారా అన్న విషయాన్ని స్పష్టం చేయాలని అటు బీహార్ నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి ఒత్తిడి పెరుగుతోంది. ఈ సమస్య ఖచ్చితంగా పరిష్కారం చేయాల్సిందే అనని రాజకీయ నిపుణులు కూడా విశ్లేషిస్తున్నారు, అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే అటు జేడీయూ ఇటు తెలుగుదేశం పార్టీ బేషరతుగా ఎన్డీఏలో కొనసాగుతున్నందువేళ ఆ రెండు పార్టీల యొక్క ఓటర్లను, ఆ రాష్ట్ర ప్రజానికాన్ని సంతృప్తిపరచాల్సిన బాధ్యత ఎన్డీఏపై ఉంటుంది. ఈ దిశగా బడ్జెట్ సమావేశాల్లో ఎన్డీఏ ఒక కీలకమైన ప్రకటన చేస్తుందని ఆశిద్దాం.